యేసు క్రీస్తు ప్రభువుని మనం మొక్కాలంటే అతడు ఏమై ఉండాలి అనే విషయాన్ని మనం గమనించాలి. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు, పరలోకంలో ఉన్నప్పుడు ఆయన పరలోకంలో దేవతలు మొక్కారు, భూలోకంలో భక్తులు మొక్కారు. మొక్కడానికి గల కారణం ఏంటంటే ఆయన్ని ఏమి చూసి మొక్కారు అని ఆలోచన చేస్తే ఆయనలో దైవత్వాన్ని గుర్తించారు. ఒక వ్యక్తిని మనం దేవుడిగా భావించాలి అంటే అతనిలోని ఆ దైవత్వ యొక్క లక్షణాలని మనం కనుగొనాలి. ఎవరిని పడితే వారిని, దేని పడితే దాన్ని మొక్కడము అది మూర్ఖత్వం అవుతుంది. దేవునికి కొన్ని లక్షణాలు ఉంటాయి. దేవుడంటే ఎలా ఉండాలి, ఎలా ఉంటే దేవుడు, ఏం చేస్తే దేవుడు అనే విషయాన్ని మనం గమనించాలి. జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభు వారిని బాలుడుగా ఉన్నప్పుడే సాగిలపడ్డారు, పూజించారు, లేక మొక్కారు అనే విషయం వస్తే వారు యేసు ప్రభువులో ఏమి చూశారో ఈరోజు మనము కూడా గ్రహించాలి. ఒక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్త పదహారో అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూసినట్లయితే, ఒక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణం చేస్తూ మార్గ మధ్యలో ఒక పెద్ద జనసంచారం చేసే స్థలములో ఆగి ఆ
యేసు ఫిలిప్పుదైన
యేసు ఫిలిప్పుదైన కైసరయకు వచ్చి మనుష్య కుమారుడు ఎవనని
మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారని
ఆ మనుష్య కుమారుని ఏమనుకుంటున్నారో చెప్పమని
తన శిష్యులను అడగగా వారు కొందరు బాప్తిసమిచ్చు యోహాననియు,
ఆ శిష్యులను అడగగా వారు కొందరు బాప్తీసమిచ్చు యోహాననియు, కొందరు ఏలియానియు, కొందరు యిర్మీయానియు, ఆ లేక ప్రవక్తలలో ఒకరనియు చెప్పుకొనుచున్నారు.
కొందరు ఏలియానియు, కొందరు యిర్మీయానియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారని.
దేవునికి మహిమ కలుగును గాక. మనుషులకున్న అలవాటు ఏంటంటే ఒకరి గురించి ఏదో అనుకోవడము, ఏదో చెప్పుకోవడము, ఇది సహజంగా మనుషుల్లో ఉన్న గుణలక్షణం. ఇరుగు వారి గురించి, పొరుగు వారి గురించి, వెళ్ళిపోతున్న వారి గురించి, వస్తున్న వారి గురించి చూసి ఏదో కామెంట్ చేసేవాళ్ళు, ఏదో చెప్పుకున్న వాళ్ళు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. ఏదో చెప్పాలి, ఏదో చెప్పుకోవాలి, ఏదో అనియాలి అనే ఆలోచన ప్రతి మనిషికి ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు అసలు నన్ను గురించి ఏమనుకుంటున్నారు ఈ ప్రజలు అని ఒక ప్రశ్న తన శిష్యులు అడిగినప్పుడు ఆ శిష్యులు చెప్పారు, ఎవరికి మీ గురించి సరైన అవగాహన లేదు, అసలు యేసంటే ఎవరో వారికి సరిగా అర్థం కాలేదు. ఒకరు ఆ ఏలియానియు, ఒకరు ఆ బాప్తీసమిచ్చి యోహానునియు, మరి ఒకరు యిర్మీయానియు, మరి ఒకరు ప్రవక్తల్లో ఒకడనియు.
బాప్తీసమిచ్చు యోహాననియు, కొందరు యిర్మీయానియు, ప్రవక్తలలో ఒకడనియు ఒకడనియు.
అంటే ఇప్పుడు వారికి ఏం అర్థం కాలేదు, యేసు ప్రభు ఎవరో అర్థం కాలేదు వారికి. ఎవరికి తోచినట్లు వారు అనుకుంటున్నారు, ఎవరికి తోచినట్లు వారు అనుకుంటున్నారు. ఒక మనుషుని గురించి మనం మనకు తోచినట్లు అనుకుంటే పర్వాలేదు, కానీ పరమాత్మని గురించి మనము మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా గ్రహించాలా, గుర్తించాలా, ఆ తర్వాతే మాట్లాడాల. వీరు యేసుక్రీస్తు ప్రభువుని రకరకాలుగా ఎలాగైతే వారు అనుకుంటున్నారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా యేసు ప్రభుని అలాగే అనుకుంటున్నారు. ఎవరికి అర్థం కావట్లేదు. కొంతమంది ఇంగ్లీష్ వాడు దేవుడు అంటున్నారు, అలా అర్థమైంది వాళ్ళకి. కొంతమంది అమెరికా దేవుడు అంటున్నారు, అలాగ అర్థమైంది వాళ్ళకి. కొంతమంది తక్కువ జాతి దేవుడు అంటున్నారు, అలాగ అర్థమైంది వాళ్ళకి. కొంతమంది నిమ్మజాతి దేవుడు అంటున్నారు, అలాగ అర్థమైంది వారికి. కొందరు ఆయన దేవుడు కాదు మనుషుడిగా పుట్టాడు అంటున్నారు. కొంతమంది ఆయన మనలాగే ఆయన జన్మించాడు, ఎక్కడికో వెళ్ళి మంత్రాలు తంత్రాలు నేర్చుకున్నాడు అనేవాళ్ళు ఒకరు. అంటే యేసు ప్రభు ఎవరో వారికి అర్థము కాలేదు. యేసు ప్రభు గురించి ఆలోచించాలా, అన్వేషించాలా, అప్పుడు యేసు ప్రభు అంటే ఎవరో అర్థమవుతుంది. యేసు ప్రభు నీకు అర్థం కావాలంటే ముందు ఈ సృష్టి గురించి నువ్వు ఆలోచించాలా. ఈ భూమి ఏంటి, ఆకాశం ఏంటి, సముద్రం ఏంటి, ఈ ఆకాశం నక్షత్రాలు ఏంటి, ఇవన్నీ ఎవరు కలుగు చేశారు, ఈ విశ్వమంతా ఎవరి ద్వారా కలుగు చేయబడింది అని ఆలోచిస్తే దేవుడు ఎవరో నీకు అర్థమవుతుంది. ఆయన పుట్టింది మొదలుకొని ఆయన జీవించిన కాలం అంతా కూడా ఆయన మొక్కిన వారు అనేక మంది ఉన్నారు. ఈరోజు మనము దేవుని విషయంలో ఆలోచించినప్పుడు ఎవరు దేవుడు, ఎవరిని మొక్కాలి అని మనం గ్రహించినట్లయితే, దేవుడంటే కేవలము మనం అడిగిందల్లా ఇచ్చేసి మనం చల్లగా ఉంటే ఆయన దేవుడు అనుకునే వాళ్ళు ఉన్నారు. దేవుడు అంటే మనం అడిగిన వాళ్ళు ఇచ్చిన వ్యక్తి దేవుడు కాదు. నువ్వు నీ కుటుంబం చల్లగా ఉంటే దేవుడు కాదు. ఈ భూమి మీద నీకు నెమ్మదినిచ్చి, సమాధానమిచ్చి, సంతోషమిచ్చి, ఆరోగ్యమిచ్చి ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత నీకు పరలోకానికి మార్గం చూపించే వ్యక్తి అయి ఉండాలి దేవుడు అంటే. ఇక్కడ మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం చూస్తే అక్కడ కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వచ్చి,
కుష్ఠరోగి వచ్చి, ఇదిగో కుష్ఠరోగి వచ్చి
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా,
ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను.
నీకిష్టమైతే శుద్ధినిగా నన్ను చేయమనను.
చేయగలవనెను.
ఒక కుష్ఠరోగి వచ్చి యేసు ప్రభువుని మొక్కారు. పామరులు మొక్కారు, జ్ఞానులు మొక్కారు, ఇక్కడ వ్యాధితో ఉన్నవారు కూడా మొక్కారు. పామరులు మొక్కినప్పుడు వారి జ్ఞానం కలిగింది, జ్ఞానంలో మొక్కినప్పుడు వారికి దైవత్వం అర్థమైంది. ఇక్కడ రోగులు మొక్కినప్పుడు రోగాలు స్వస్థపడ్డాయి. ఇక్కడ ఈ కుష్ఠరోగి ఆయన మొక్కి ఏమన్నారంటే, నీకు ఇష్టమైతే, నీకు ఇష్టమైతే. ఆనాటి కాలంలో, ఆనాటి కాలం కాదు, ఒక యాభై సంవత్సరాలు లేకపోతే ఒక ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే మన దేశంలోనే, ప్రపంచం అంతా వదిలేద్దాం, మన దేశంలోనే చాలా మంది కుష్ఠరోగులు ఉన్నారు. లెపర్సీ సెంటర్లు అక్కడక్కడ ఉంటాయి ఇప్పటికీ, విజయనగరం దగ్గరలోని, సాలూరులోని మనకు తెలిసి, అలాగే రావులపాలెం దగ్గర, నిడదవాళ్ళలోని, రామచంద్రపురంలోని, ఇలాగా మన రాష్ట్రంలోనే చాలా లెపర్ సెంటర్లు ఉన్నాయి. రెండు వేల సంవత్సరాలకు వెనక్కి వెళ్ళిపోతే కుష్టి వ్యాధి అనేది చాలా భయంకరమైన వ్యాధి. అది ఎంత భయంకరమైనదంటే, ఒక ఇంటిలో యజమాని కుష్టి వస్తే ఆ యజమాని కూడా లెక్క చేయకుండా వారి ఇంట్లో నుంచి బయటే పంపించారు. అంటే మనకి ఇప్పుడు అర్థం ఏం చెప్పాలంటే, కరోనా వచ్చిందనుకోండి, కరోనా వచ్చింది ఏం చేయాలి? క్వారంటైన్లో పెట్టాలా? ఈయన మా ఆయనండి, మా కొడుకు అండి, మా భర్త అండి, మా కూతురు అంటే పనికి రాదు. ఆయన వల్ల మళ్ళీ నీకేమవుతుంది? ఇళ్ళ బాధ వచ్చేస్తుంది. అలాంటిది కుష్టి వ్యాధి. అలాంటి సందర్భంలోని అతనిని అలాంటి సందర్భం గ్రామానికి ఊరికి దూరంగా వదిలేసేవారు. అలాంటి భయంకరమైన కుష్టి వ్యాధిని ప్రభు అంటున్నాడు, నీకు ఇష్టమైతే నన్ను ముట్టి స్వస్థపరచమంటే ప్రభువు కార్యము చేశారు. ఈరోజు దేశంలో, రాష్ట్రాల్లో, పట్టణాల్లో, గ్రామాల్లో కుష్టి అనేది వైద్యం ద్వారా లేకుండా చేశారు.
ఇప్పుడు కుష్ఠరోగులు అనేవారు ఎక్కడ కనబట్టలేదు. కానీ ఇంతకన్నా భయంకరమైన కుష్టి ఒకటి ఉంది ఇప్పుడు లోకంలో, అదే మతం అనే కుష్టి. ఏంటి? మతం అనే కుష్టి ఉంది. అది ఒకరి నుంచి ఒకరు వ్యాపిస్తుంది, మతోన్మతులుగా మార్చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు అంటే ఒక విదేశీ దేవుడని, అమెరికా దేవుడని, తక్కువ జాతి దేవుడని యేసు ప్రభువుని తక్కువగా చూపిస్తూ ఉంది. యేసు ప్రభు అంటే ఆయన విదేశీ దేవుడు, స్వదేశీ దేవుడు కాదు. విదేశీ మందులు ఉంటాయి, విదేశీ విద్య ఉంటుంది, విదేశీ ఉద్యోగాలు ఉంటాయి, కానీ విదేశీ దేవుడు ఉండడు. అందరికీ ఒక్కడే. కొంతమంది అంటూ ఉంటారు అందరు దేవుళ్ళు ఒకటేనండి అంటుంటారు. అన్ని నదులు కలిసి సముద్రంలోకి వెళ్ళాలి, అలాగే అందరు దేవుళ్ళు అందరు దేవుళ్ళు ఒక్కరు కాదు, అందరికీ దేవుడు ఒక్కడే, అందరికీ దేవుడు ఒక్కడే. దేవుడికి ఉండవలసిన లక్షణాలను మనం గుర్తించాలి. నేను వైట్ షర్ట్ వేసుకొని మెడలో స్టెటస్కోప్ వేసుకొని నేను ముందు తిరుగుతున్నాను అనుకోండి, మీరేమనుకుంటారు? డాక్టర్ గారు అనుకుంటారు, ఇదంతా యాక్టింగే, నాకు విద్య తెలియదు, వైద్యం తెలియదు, అంతవరకు చదువుకోలేదు, ఎంబీబీఎస్ నేను చేయలేదు. కానీ మిమ్మల్ని అందరినీ మోసగించడానికి నేను ఒక వైట్ కోటును మెడలోనే ఒక స్టెటస్కోప్ వేసుకున్నాను. కానీ మీరేమనుకుంటారు? నన్ను డాక్టర్ అనుకుంటారు. అలాగే చాలామంది దేవుని కాని దేవుణ్ణి ఆరాధించేవారు అనేక మంది ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉన్నారు. మనము డాక్టర్ని గుర్తుపట్టాలంటే అతడు వైద్యాన్ని మనం గుర్తించాలి. అతను చేసే వైద్యం ఎలాంటిదో తెలుసుకోవాలి. అప్పుడే ఆయన డాక్టర్ని మనము గుర్తించగలుగుతాం. అలాగే దేవుడు అన్నామంటే ఆ దైవత్వానికి ఉన్న లక్షణాలు అతనిలో కనిపించాలి. కాబట్టి ఇక్కడ ఆయన కుష్ఠరోగిని బాగు చేశారు. దేవుని స్తోత్రం. అలాగే మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మనం చూస్తే, మత్తయి సువార్త
ఆయన వారితో చెప్పుచుండగా,
ఆయన ఈ మాట వారితో చెప్పుచుండగా,
ఇదిగో ఒక అధికారి వచ్చి
ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి,
ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది.
ఎవరండి మొక్కేవారు? ఒక అధికారి, అనధికారి కాదు, ఒక అధికారి. ఆయన కింద అనేక మంది పనివారు, ఆయన కింద అనేక మంది సర్వెంట్స్ ఉన్నారు. అలాంటి ఒక అధికారి వచ్చి యేసు ప్రభును మొక్కారు. యేసు ప్రభును మొక్కారు. ఏమనుకున్నాడు ఆయన? ఆయన ఏమైనా చేయగలడు అని ఆయన గుర్తించి ఆయన మొక్కి, ఇప్పుడే నా నా కుమార్తె ఆ ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి ఆ చేయి ఆ ఆమె మీద ఉంచము, ఆమె బ్రతుకును.
ఇప్పుడే చనిపోయినది, నీవు వచ్చి చేయి ఆమె మీద ఉంచుము, ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను.
ఎంత గొప్ప విశ్వాసం ఆయనది. కొన చిన్న ప్రాణం ఉంటుండగానే మనం డాక్టర్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు అంటారు, కొనప్రాయంలో ఉంది, మీరు తీసుకొచ్చారు, మేము ట్రై చేస్తాము, మా ప్రయత్నాలు మేము చేస్తాము, ఆ తర్వాత దేవుడే సహాయం చేయాలా అంటారు. ఇప్పుడు సమాజంలోని రెండు పదాలు మనం సారీ చెప్పామనుకోండి, మనకు దూరమైన వాళ్ళు దగ్గర అవుతారు, మనకు దూరమైన వాళ్ళు దగ్గర అవుతారు. అదే డాక్టర్ సారీ చెప్పాడు అనుకోండి, మన దగ్గర ఉన్న వాళ్ళు మనకు దూరం అయిపోతారు.
వెళ్ళిపోయినట్టే.
డాక్టర్ గారు వచ్చి సారీ అన్నారంటే అర్థం ఏంటి?
మా
పోయాడని. అంటే ఇప్పుడు చనిపోయిన తర్వాత ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాం అనుకోండి, చనిపోయాడని ఇప్పుడు తీసుకొచ్చారు ఎందుకు అని ఇంకేం మాట చెప్పరు, పట్టుకుపోమంటారు. కానీ ఈ అధికారికి ఉన్న విశ్వాసం ఏంటంటే, చనిపోయిన తర్వాత యేసుప్రభు దగ్గరికి వచ్చి మొక్కి, ఆయన నీ చెయ్యి తాకితే చాలు నా కుమార్తె బ్రతుకుతాది అని.
నా కుమార్తె నా కుమార్తె బ్రతుకుతుంది. ఆమేన్.
అనగా యేసుప్రభుని ఏమనుకున్నాడు ఆయన? సృష్టికర్త అయిన దేవుడు అనుకున్నాడు.
హల్లెలూయా.
జీవ మరణములు ఆయన వశమై ఉన్నాయి అనుకున్నాడు. చనిపోయిన వారికి జీవమిచ్చేవాడు జీవపు దాత ప్రదాత ఆయన యేసు ప్రభు అని ఆయన గుర్తించాడు. ఈ ప్రపంచంలో ఎవరైనా చనిపోయిన వారిని బతికించగలరా? ఎవ్వరూ బతికించగలరు బతికించలేరు, ఒక దేవుడు తప్ప.
ఆమేన్.
ఆయనే దేవుడు అనుకున్నాడు అధికారి. కాబట్టి నా కుమార్తె చనిపోయింది, అయినాను మీరు వస్తే నా కుమార్తె బ్రతుకుతాది.
నీ చెయ్యి
ఎంత గొప్ప విశ్వాసము. ఆ ఇరవై నాలుగో వచనం చూసినట్లయితే అక్కడ ప్రభు అడుగుచున్నాడు, స్థలమివ్వుడి.
స్థలమియ్యుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని
ఏమడుగుతున్నాడు ఆయన? స్థలమివ్వుడి. ఈరోజు యేసు ప్రభు నిన్ను నన్ను అడిగేది, నీ హృదయంలో కొంచెము స్థలం ఇమ్మని, కొంచెము స్థలం ఇమ్మని.
స్థలము
యేసు ప్రభువుని విమర్శించే వాళ్ళు ఎక్కువయ్యారు, ఆయనకి స్థలం ఇచ్చేవారు తక్కువయ్యారు.
స్థలమిచ్చు
ఈ విశ్వాన్ని కలుగు చేసిన దేవుడు ఇదంతా ఆయనదే, ఈ అవని అంతా కూడా ఆయనదే.
ఆయనదే.
అయినా ఆయనకి ఇప్పుడు ఏం లేదు, స్థలము లేదు.
అయినా స్థలము లేదు.
స్థలమిమ్మని అడుక్కుంటున్నాడు ఆయన, స్థలం ఇమ్మని అడుక్కుంటున్నాడు. అక్కడ చదివినట్లయితే ఆ స్థలమివ్వుడి, ఈ చిన్నది నిద్రించున్నదే గాని చనిపోలేదని ఆయనతో చెప్పగా ఆ వారు ఆయనను అపహాసించిరి.
ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహసించిరి.
చాలమ్మ, ఎవరిని? యేసు క్రీస్తు ప్రభువుని వారంతా ఏం చేశారు? అపహాసిస్తున్నారు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా చాలా మంది యేసు ప్రభుని అపహాసించేవారు. వాడెవడో అన్నాడు, ఆయన సులువు మీద మేకులు లాగలేకపోయారు, ఇది నల్ల పుస్తకము, ఇంకా రకరకాలుగా వల్గర్గా మాట్లాడే వాళ్ళు అనేక మంది మతోన్మాదులు ఉన్నారు. అంటే వాళ్ళకి భయంకరమైన కుష్టి వ్యాధి ఉందన్నమాట. అది అనేకులకి అంటిస్తూ ఉన్నారు వాళ్ళు. నిజమైన కుష్టి ఎప్పుడో పోయింది, కానీ ఇది తెచ్చుకున్న కుష్టి కాబట్టి అంటించుకుంటూ వెళ్తూ ఉన్నారు. కాబట్టి యేసు ప్రభువుని ఈరోజు అనేక మంది అపార్థం చేసుకుంటున్నారు. అపార్థం చేసుకుంటూ అపహసిస్తున్నారు. ఆయన దేనికొచ్చాడు? దుఃఖించే వారిని వారి దుఃఖం నుంచి విడిపించడానికి, మరణంలో ఉన్న వారిని జీవం ఇవ్వడానికి. అనేక మంది అక్కడ అల్లర్లు గోల చేస్తున్నారు. అలాంటి వారందరికీ కూడా ఆయన సంతోషాన్ని ఇవ్వడానికి అక్కడికి వచ్చి స్థలం ఇవ్వంటే వారందరూ అపహరిస్తున్నారు. ఈరోజు యేసుప్రభు మాటలు చెప్పినా, క్రైస్తవులుగా మన సువార్త చెప్పినా అనేక మంది అపహసించేవారు, అల్లరి చేసేవాళ్ళు, అనేక రీతిలుగా చెడుగా మాట్లాడేవారు సమాజంలో మనం చూస్తూ ఉంటాం. యేసుప్రభు కన్నా మనం గొప్పవారం కాదు కదా. ఆయన ఏం చేశారు? అపహాసించారు. ఏం చేస్తున్నారు అక్కడ? అపహాసిస్తున్నారు. అపహాసించి హేళన చేస్తూ ఉంటే ప్రభువారు నన్ను అపహాసిస్తున్నారు కాబట్టి ఇంక నేను లోపల రాను, నేను ఇంట్లోకి వెళ్ళను అని అలిగి వెళ్ళిపోలేదు. ఎంతమంది అపహాసించినా ఆయన చేయాలనుకునేది చేస్తాడు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఈనాడు ఈ రోజు నిన్ను ఎంతమంది అపహసించినా, ఎంతమంది అవమానించినా దేవుని కోసము సహించాలి, భరించాలి, దేవుని సువార్తను ప్రకటించాలి, అనేక మంది దేవుని దగ్గర మనము నడిపించాలి. అక్కడ చదవండి ఇంకా ముందుకి.
జనసమూహములు పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను. ఈ సమాచారం ఆ దేశమంతటను వ్యాపించెను.
ఈ సమాచారము దేశమంతటి కూడా వ్యాపించెను. ఇప్పుడు గమనించాలి, ఇప్పుడు ఆ చిన్నది నిద్రించగానే ఇంట్లో ఏముంది? ఇప్పుడు ఆ ఇంట్లో ఏముంటదమ్మా? ఏడుపు ఉంటది. ఏముంటది? ఏడుపు ఉంది. ఆ ఇంట్లో గోల ఉంది. ఆ ఇంట్లో అసమాధానం ఉంది.
ఆ ఇంట్లో మరణం ఉంది. యేసు ప్రభు ఎప్పుడైతే వెళ్ళారో ఆ ఏడుపు సంతోషంగా మారిపోయింది, ఆ మరణము జీవంగా మారిపోయింది.
హల్లెలూయా.
అపహాసులందరూ కూడా తలదించుకుని వెళ్ళిపోయారు.
ఆశ్చర్యపోతున్నారు.
ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు నీ ఇంటిలోకి వస్తే, యేసు ప్రభు వారికి నువ్వు స్థలం ఇస్తే నీ దుఃఖము సంతోషంగా మారుస్తాడు, నీ వ్యాధిని బాగు చేస్తాడు, నీ కష్టాన్ని తీరుస్తాడు.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
కానీ నీవు విశ్వసించాలి,
నమ్మాలి,
నువ్వు నమ్మాలి. నమ్మితే దేవుని మహిమను చూస్తావు.
చూస్తాం. ఆమేన్.
నమ్ముట నీ వల్ల అయితే నమ్మవారికి సమస్తము సాధ్యమన్నారు ఆయన.
సాధ్యమే.
నువ్వు నమ్మితే దేవుని కార్యాలు చూస్తావు.
హల్లెలూయా.
నమ్మాలి, మొక్కుకోవడం కాదు. అది ఇస్తాను ఇది ఇస్తానని మొక్కుకోవడం కాదు. ఆయన మొక్కక్కర్లేదు, నీవు ఆయన మొక్కుకోమని చెప్పలేదు. ఒకవేళ మొక్కుకుంటే అది ఖచ్చితంగా తీర్చమంటాడు ఆయన. కానీ నీవు స్థలం ఇస్తే చాలు ఆయనకి.
ఈ హృదయం
ఈ రాత్రికాల సమయం అందు యేసు క్రీస్తు ప్రభు వారికి నువ్వు స్థలం ఇస్తే నీ ఇంటిలో కాదు, నీ ఒంటిలో ఇవ్వాలి, నీ హృదయంలో ఇవ్వాలి. ఎవరైతే తన హృదయంలో స్థలం ఇస్తారో స్థలం ఇస్తారో వారి జీవితం మారిపోద్ది. యేసు క్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో పుట్టాడు అన్నది చరిత్ర. యేసు క్రీస్తు ప్రభు వారు నా కోసమే పుట్టారన్నది రక్షణ. నోటితో ఒప్పుకొని హృదయం విశ్వసిస్తే చాలు, నువ్వు రక్షించబడతావు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు విదేశీ దేవుడు కాదు. క్రైస్తత్వం అంటే విదేశీ మతం కాదు. అసలు మతమనే పేరును ఆయన ఖండించారు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో అక్కడ మనం చూసినట్లయితే ఆ పదహారో వచనం చూడండి, అక్కడ పద్నాలుగు వచనం.
అయ్యో అంధులైన మార్గదర్శకులారా,
అయ్యో అంధులైన మార్గదర్శకులారా,
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు చుట్టి వచ్చెదరు.
ఆ ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని తిప్పి వచ్చెదరు.
అతడు కలిసినప్పుడు అతడు మీకంటే రెండింతలు నరక పాత్రునిగా చేయుదురు.
అతను కలిసినప్పుడు అతని అంతని కంటే రెండింతలు పాత్రులుగా చేయుదురు. మతం అనే పేరెత్తేవాడిని యేసు ప్రభు వారు ఖండించారు. మతం అనేది దేవుడు సృష్టించలేదు, దేవుడు పుట్టించలేదు, దేవుడు కల్పించలేదు. కానీ మనుషుల యొక్క మతి నుండి పుట్టిందే మతం.
దేవుడు మనుషులందరూ ఒక్కటే అని, అందరినీ ప్రేమించాలని. అందుకని అపోస్తలుల కార్యం పది ముప్పై అంటే యేసు క్రీస్తు ప్రభు వారు అందరికీ ప్రభు, అందరికీ, కొందరికి కాదు.
అందరికీ ప్రభువు,
క్రిస్మస్ అంటే క్రైస్తవుల పండుగ అనుకుంటారు. క్రిస్మస్ అంటే క్రైస్తవుల పండుగ కాదు.
అందరి ప్రపంచమంతా చేసి
క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట అందరికీ. క్రీస్తు జన్మించే లోకాన్ని అందరికీ, క్రీస్తు ఉదయించే హృదయాలు మీ అందరికీ లేక కొందరికి.
ఉదయించే హృదయాలు కొందరికే
ఈ రాత్రికాల సమయం మందు ప్రభు అడుగుచున్నాడు స్థలం ఇవ్వుడి అని. చివరికి ఒక మాట చెప్పి మనం ముగించుకుందాం. ఒక మాట చెప్పి ముగించుకుందాం. ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయము పదకొండు నుంచి చూద్దాం.
మరియు నేను చూడగా
మరియు నేను చూడగా
మరియు నేను చూడగా
సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను.
ఆ ఉమ్, ఉమ్, అనేక దూతల స్వరము వినబడెను.
వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను.
ఆ వారి లెక్క కోట్ల కొలది ఉండెను.
ఉండెను.
వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందు
ఆ ఉమ్, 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 ఉమ్.
పొందనర్హుడని.
పొందనర్హుడని గొప్ప స్వరముతో
పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి.
చాలు. దేవుని స్తోత్రం. కోట్లాది దేవదూతలు
దూతల స్వరములతో
గొర్రె పిల్లని యేసుక్రీస్తు ప్రభు వారిని స్తుతిస్తూ, మొక్కుతూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తున్న సందర్భం ఇది. అందుకే పరలోక దూతలు, భూలోక భక్తులు నిత్యము కొనియాడబడుతున్న ఏకైక దేవుడు మన యేసుక్రీస్తు ప్రభు వారు.
భక్తులు దేవుడు మన యేసు.
దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
ఆయనే మొరక్కడానికి, పూజించడానికి, సాగిలపడడానికి అర్హుడై ఉన్నాడు, యోగ్యుడై ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి మనం ఆరాధించినప్పుడు, అలాంటి దేవునికి మన హృదయంలో స్థానం ఇచ్చినప్పుడు, అలాంటి దేవుణ్ణి నీ హృదయంలో చేర్చుకున్నప్పుడు నీ జీవితంలో నిజమైన క్రిస్మస్. తల వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం.